రాజకీయ క్రీడలో టీడీపీ అడ్డంగా బుక్ అయినట్లుంది. ఎందుకు అంటే మన వ్యూవర్లు చాలామందికి ఈ మాట నచ్చదు కానీ, ఎందుకంటే పట్టాభిరామ్ గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న వాయించి వదిలిపెట్టారు. దాదాపు ఒక మూడు ఠావుల వ్యాసం గుదిగుచ్చింది ఈనాడు, ఈ దినం. ఏమిటయ్యా అంటే ఆ వెంకటేష్ నాయుడు వైఎస్ఆర్సీపీ వైకాపా అనుచరుడే అని. ఎంత భీకరంగా ఉంది నా ఫేస్ ఇప్పుడు. ఆ రేంజ్లో ఆయన రెచ్చిపోయాడట. ఇలా అచ్చొత్తేశారు కదా ప్రజాదర్బార్లో భాగంగా అట అనేక మంది నిత్యం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలిసి వెళ్తారట. ఏంటి మీరు ప్రజాదర్బార్లో ఎప్పుడు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెట్టారు? నాకు అర్థం కాలేదు. పైగా అంత దగ్గరగా, అంత క్లోజ్గా, మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారు షేక్ హ్యాండ్ ఇవ్వటానికి కూడా సంకోచిస్తారు, ఎలా నమస్కారం పెట్టేస్తారు, పంపిస్తారు. అంత దగ్గరగా ఎలా దిగారు? సరే దిగాడు అనుకుందాం. మరి లోకేష్ ఎలా దిగాడు? దిగాడు అనుకుందాం. మరి ఈ మాట వాళ్ళు కూడా వాడతారు కదా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా. ఏది ఆయనతో తిరిగినంత మాత్రాన ఆయన అనుచరుడా అని. నేనే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫాలోయర్ కాదు ఇతను అని చెప్పట్లా. వైఎస్ఆర్సీపీ ఆ ఫోటోలు రిలీజ్ చేయగానే ఇంత కలకలం ఎందుకు బయలుదేరింది అంటే జనంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు పెట్టిన ఫోటోలు జనంలోకి వెళ్ళిపోయింది. మద్యం కుంభకోణం తాలూకు దాన్ని టీడీపీకి అంటగట్టింది వైఎస్ఆర్సీపీ. అంటగట్లా, ఆ వీడియోలో ఉన్నది టీడీపీకి సంబంధించిన వ్యక్తే, టీడీపీ అతనే అని చెప్పేసి ప్రచారం చేశారు. అది నిజమా కాదా కూడా నేను చెప్పను. ప్రచారం చేశారు. ప్రచారం చేసిన దానికి వెంటనే ఎందుకంత ఉలికిపాటు అంటే జనంలోకి వెళ్ళిపోతుంది, మనం అనుకున్నంత పకడ్బందీగా దీన్ని తీసుకెళ్ళలేకపోతున్నామని. అంటే నాకు ఒక రకంగా జాలేస్తుంది, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కేసులు పెట్టినప్పుడు ఫిక్స్ చేయలేకపోవటం ఏంటి ఇంత పకడ్బందీగా, ఫిక్స్ చేయలేక నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. అంటే ఇప్పుడు కేసు పెడితే బయటికి రాకుండా ఉండేలాగా సెక్షన్లు పెట్టడం కాదు, ఆధారాలు సేకరించాలి, ఆధారాలు సేకరించాలి. ప్రజాక్షేత్రంలో మీరు వాళ్ళని బురద చల్లుతాము, జనమే అంతిమ ఓటర్లు, ఇవన్నీ ఓకే, ఇవన్నీ ఓకే. కానీ మన పర్సనల్ వెండెట్టా ఉంటుంది కదా, పర్సనల్ ఎజెండా, దానికోసమే కదా ఇదంతా చేసేది కూడా. కాదు అని ఎవరన్నా చెప్పి మమ్మల్ని నమ్మింప చూస్తే సరే, అది మీ ఇష్టం. కానీ వెంకటేష్ నాయుడు గారు ఎవరి ముద్దాయి, ఎవరి అనుచరుడు, ఆయన ఏంటి కల్ప్రిట్టా, అక్యూజుడా, విట్నెస్, ఇవన్నీ పక్కన పెట్టండి. అసలు దాని మీద ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంది అంటే వైఎస్ఆర్సీపీ వేసిన ట్రాప్లో ఫుల్ కూరుకుపోయింది అనమాట టీడీపీ. ఇది నచ్చినా నచ్చకపోయినా వాస్తవం కదా. లేకపోతే అతను వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంది దీని మీద? ఏదో వాళ్ళలాగా మాకు మార్పింగ్ ఫోటో అనేయచ్చుగా సరదాగా, అంటే ఆ ఫోటోలు నిజమని ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నట్టే ఓకే. మరి లిక్కర్ కేసుకు సంబంధించి ఏంటి, ఆ రాజకేశిరెడ్డి మామూలోడు కాదు అని మనం ఒక హెడ్డింగ్ పెట్టాం నైట్, ఒక బ్లా బ్లాంక్ వీడియోలో బ్లాంక్ వీడియోలో పెట్టాం హెడ్డింగ్. దాన్ని తగ్గట్టే నిన్న ఇంకో రెండు పిటిషన్లు వేసాడు. అసలు ఇన్ని పిటిషన్లు వేయడానికి అతనికి వెసులుబాటు ఏడ దొరుకుతుంది? జైల్లో కూర్చొని దుర్భర జీవితం అనుభవిస్తున్నారా బాబు అనుకునే పరిస్థితిలో పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు ఎలా అడుగుతున్నాడు? ఆ వీడియోలు కావాలి, ఆ వీడియోలు చూపించండి, వీడియో చిత్రీకరణ చూపించండి అని.
దాని మీద ఫోకస్ పెట్టడం మానేసేసి ఒక కేసు పెడితే చట్టం తన పని తాను చూసుకునేటట్లయితే సాక్ష్యాలు ఆధారాల కోసమే ఆ చట్టాన్ని ఉపయోగించాలి, అంతేగాని సెక్షన్ల కోసం కాదు. సెక్షన్ల కోసం పోతే ఇదిగో.